അന്നേക്ക് നമസ്കാരം రెండు వేల ఇరవై సంవత్సరం జూలై మాసం పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజున వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినాం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశి చేయబడినం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాసు వారికి శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది దైవ భక్తి ఏర్పడుతుంది వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక పరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపార ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తెలిగిన ధనపరమైనటువంటి కీలక నిర్ణయాలు కలిసి వస్తాయి గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు పలి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం ఉద్యోగస్తులకు జీతబ్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలను విజయవంతంగా ముందుకు సాగుతారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందున వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సజావుగా సాగున వ్యాపారం లాభసాటిగా సాగున ధైర్య సహస్య లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్య సిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకున్న విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన విధంగా అనుకూలత ఏర్పడుతుంది చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు వ్యాపారంలో మేలు చేకూరుతుంది ఆర్థికంగా మేలు చేకూరుతుంది గొప్ప పనులు చేపడతారు అనుకున్న పని నెరవేరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు తెలుగున చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది చంచల నిర్ణయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు మాట విలువను కాపాడుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు మనోధైర్యం పెరుగుతుంది మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితి ఎదుర్కొంటారు వ్యాపారంలో ఆటంకాల తెలుగును అదేవిధంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమాచార లోపం లేకుండా చూసుకుంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్నతని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు Inter. కుటుంబ సహకారం ఏర్పడుతుంది కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాస అత్యాశలను తగ్గిస్తారు ఖర్చులను తగ్గిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు శ్రాష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఆర్థికంగా ఎదుగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేసి